Kennedy Institute of English Grammar and Spoken English, Tenali. ఈ నెల సాయంత్రం ఐదున్నర గంటలకు లెవెల్ వన్, లెవెల్ టూ కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
పద్దెనిమిదో తారీఖు.
లెవెల్ వన్ కోర్సులో బేసిక్స్, లెవెల్ టూ కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ టూ కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు బీజేఆర్కే director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అభివృద్ధి చేస్తూ ప్రజల కష్టనష్టాల్లో వెన్నంటి ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను కాదని తెనాలి ఎమ్మెల్యే టికెట్ మరొకరికి ఇవ్వొద్దంటూ చంద్రబాబు, లోకేష్కు విన్నవించుకునేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేశామని తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. అధిష్టానాన్ని ధిక్కరించి ఈ సమావేశం ఏర్పాటు చేయలేదు. మా వెన్నంటి నాలుగున్నర సంవత్సరాలు నడిచిన వ్యక్తిని కాదని టికెట్ మరొకరికి ఇవ్వొద్దంటూ పలువురు తెనాలి టీడీపీ నాయకులు ప్రసంగిస్తుండగా సజావుగా జరుగుతున్న సభలో టీడీపీ సోషల్ మీడియా సభ్యుడు స్టేజీపైకి ఎక్కి ఒంటిపైన పెట్రోల్ పోసుకొని అలజడి సృష్టించాడు. దీంతో సభలో గందరగోళం ఏర్పడింది. సభ నుండి కొంతమంది బయటకు వెళ్లిపోయారు. దీంతో కార్యకర్తలు లోపలికి రావాలంటూ పిలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వివరాల్లోకి వెళితే తెనాలిలోని ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో అత్యవసర తెనాలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. జనసేన టీడీపీ ఉమ్మడి పొత్తులో భాగంగా తెనాలి సీటు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కాకుండా జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్కు ఇస్తున్నారన్న పుకార్లతో తెనాలి నియోజకవర్గ కార్యకర్తలు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పలువురు టీడీపీ నాయకులు ఒక తీర్మానం చేసి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి తెనాలిలో టికెట్ ఇవ్వాలంటూ నిర్ణయం తీసుకున్నారు. ఇలా టీడీపీ నాయకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుండగా అదే సమయంలో అప్పటి వరకు వీడియో తీస్తున్న సోషల్ మీడియా సభ్యుడు ఒక్కసారిగా తాను తెచ్చుకున్న పెట్రోల్ బాటిల్ తీసుకొని తన మీద పోసుకున్నాడు. అక్కడే ఉన్న మిగతా వారు అతన్ని తీసుకెళ్లారు. ఇంతలో మరో వ్యక్తి అదే బాటిల్ తీసుకొని తన మీద పోసుకోబోగా అతన్ని స్టేజీ నుంచి కిందకి దింపేశారు. ఈ అలజడి తర్వాత సభ జరుగుతుండగానే తెలుగుదేశం కార్యకర్తలు దాదాపుగా బయటకు వెళ్ళిపోయారు. ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న సమయంలో బయటకు వెళ్లిన వారందరూ లోపలికి రావాలని, లేకుంటే ప్రసంగించనంటూ రాష్ట్ర మైనార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు మహమ్మద్ కుద్దూస్ పేర్కొన్నారు. చివరకు తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి తమ తీర్మానాన్ని పంపుతున్నట్లు ప్రకటించారు.
అది ఆ నిర్ణయం ఏదో వాళ్ళు పెద్దవాళ్ళు తీసుకుంటారు. అటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇటు చంద్రబాబు గారు కానివ్వండి, వారు తీసుకునే నిర్ణయానికి మనం కట్టుబడి ఉంటామని చెప్పిన మొదటి నుంచి మన నాయకుడు చెప్తానే ఉన్నాడు. దానికి అందరూ కూడా కట్టుబడి ఉన్నాం. అంటే కొంతమంది ఒక అడుగు ముందుకేసి మాట్లాడుకునేసరికి ఎవరికేం అర్థం కాని పరిస్థితుల్లో అందరూ డోలాయమానంలో ఉన్నాం. కాబట్టి ఏంటంటే ఈ ఇక్కడికి వచ్చిన వారిలో మాట్లాడే వాళ్ళు కూడా దయచేసి సంయమనం పాటిస్తూ ఇంకొక వాళ్ళ ఇంకొకరి మనోభావాలు దెబ్బతినకుండా మన నాయకుడికి ఎందుకు టికెట్ ఇవ్వాలో మాత్రమే చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అకృత్యాలని నేను చెప్పనవసరంలా. ప్రతి వ్యక్తి, మన కార్యకర్తే కాకుండా ప్రజలందరూ రోజువారీ అనుభవిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. కాబట్టి అటువంటి పరిపాలన నుంచి దూరం చేయాలంటే ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో వ్యతిరేక ఓటు చీలనివ్వను అనే భావంతో ఒక మాట చెప్పిన మాటని నిలబెట్టుకుని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్రంలో ఈ దోపిడీ నుంచి బయటపడాలి, ప్రజలందరూ సుఖశాంతులతో ప్రశాంతమైన జీవనాన్ని గడపడానికి ఆస్కారం కలిగించే వాతావరణం కల్పించాలి, దానికి నేను ఎంతైనా త్యాగం చేస్తాననే మాట చెప్పిన మాటలు మనం మర్చిపోవటానికి వీల్లేదు. అయితే మన బాధ ఏంటి? నిత్యం మనం నాకు తెలిసినంతవరకు తెనాలి ప్రాంతంలోనే కాదు, జిల్లాలోనే కాదు, ఏ ప్రాంతంలో చూసినా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి తెలుగుదేశం పట్ల ఉన్న నమ్మకం, సిద్ధాంతాల పట్ల నమ్మకం, చంద్రబాబు గారి పట్ల ఉన్న విశ్వాసం మరెవరికి కనిపించదు. అధికారంలోకి వస్తుందా రాదా అన్నది పక్కన పెట్టండి, అసలు మనం ఏమైపోతాం, రేపు పొద్దున మన పరిస్థితి ఏంటి, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. రైతు సమస్యలు ఉన్నాయి, విద్యా సమస్యలు ఉన్నాయి, ప్రతి సామాన్యుడు ఎదుర్కొంటున్న సమస్యలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటి నుంచి బయటపడాలంటే మనం తప్పనిసరిగా రాబోయే ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా స్థిరంగా నిలబడాలి. మనం ఓటేయటమే కాకుండా మన యొక్క వ్యక్తుల చేత ఓట్లు వేయించాల్సిన బాధ్యత మనపై ఉంది. ఇప్పటివరకు నాలుగున్నర సంవత్సరాలు మొన్న ఓడిపోయిన తర్వాత ఓడిపోయామనే భీతితో లేకుండా అందరినీ ఉత్సాహపరుస్తూ రోజువారీ కార్యక్రమాలు ఆయన ఆర్థికంగా మరి పెళ్లి కానుకలు సంబంధించి ప్రభుత్వం వదిలిపెట్టినా ఆయన వదిలిపెట్టకుండా మసీదులకి ఆర్థిక సహకారం అందించాలన్నా ముందుండి, అంతేకాకుండా ఎన్నో పలు కార్యక్రమాలు సొంత డబ్బులతో వినియోగించుకుని మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు మనందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకురావటం, మనందరిలో ఉత్సాహాన్ని రేకెత్తించటం, మనందరిలో కేవలం పార్టీయే కాదు సమాజానికి మనందరం సేవ చేయాలనే భావనతో కలిగించే విధంగా ఎన్టీఆర్ జయంతి ఆ రకంగా చేశారంటే ఆయన యొక్క జయం, ఆయన యొక్క ఆలోచన మనందరం గుర్తుంచుకోవాలి. రాష్ట్ర నాయకత్వం చంద్రబాబు గారు, లోకేష్ గారు తీసుకునే నిర్ణయాలు మనం ఎవరం కాదనలేం, కాదనం కూడా. కానీ వారందరినీ మనందరం కలిసి విజ్ఞాపన చేయాల్సిన విషయం ఏంటంటే, ఇటువంటి నిక్కార్సైన తెలుగుదేశం కార్యకర్త ఇటువంటి పద్ధతుల్లో ప్రజలందరినీ ఏకతాటిన ఒకే త్రాటిని నడిపిస్తూ తెలుగుదేశం పార్టీ గెలుపుకి అహర్నిశలు కృషి చేస్తున్న వ్యక్తికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అది మనం ఈ రోజున మనం వాళ్ళందరినీ అభ్యర్థించాలి. రాష్ట్ర నాయకత్వాన్ని. తెనాలిలో తెలుగుదేశం పార్టీ అంటే ఒక పట్టుకొమ్మ. తెలుగుదేశం పార్టీ బలమైన కేడర్ ఉన్న ప్రాంతం తెనాలి. ఈ కేడరు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ఒకే త్రాటిపైన ఒకే గొడుగు కింద తెలుగుదేశం పార్టీ అనే గొడుగు కింద జీవనం సాగించాలని ఎప్పుడు సాగి అనుకుంటున్న పరిస్థితుల్లో నిజమే పొత్తులనేది సాధ్యం కావాల్సిన అవసరం ఉంది. ఏ ఒక్క వ్యతిరేకమైన ఓటు కూడా చీలటానికి వీలు లేకుండా అన్ని ఓట్లు మన యొక్క అభ్యర్థులకు పడాల్సిన అవసరం ఉంది, గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. దానంతటికి కారణం నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఈ రాష్ట్రం యొక్క ప్రగతి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత ఆర్థిక పరమైన విషయాల్లో కానీ, సామాజిక పరమైన విషయాల్లో కానీ, రాజకీయ పరమైన విషయాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ కేవలం అక్షరప్రమాణం కాకుండా అన్ని విధాలా ముందుంటుంది అనే భావన కలిగించేలాగా ప్రవర్తించే పరిస్థితులు మనకు రావాలి. అదే గతంలో ఓడిపోకపోయినట్లే ఈనాటి పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించండి. మన పక్కన రాజధాని లేదు. రాజధాని అంటే నవ్వులాట అయిపోయింది. మూడు ముక్కల ఆటలాగా ఆడుకుంటున్నారు. మన జిల్లాలో మన ప్రాంతంలో ఉన్న రాజధానిని కాపాడుకోలేని వ్యక్తులు మనకేమని సమాధానం చెప్తారో అర్థం కాని విషయం.
అందుకని దయచేసి మనందరం పార్టీ నిర్ణయం ఏది చేస్తుందో ఆ నిర్ణయానికి అనుగుణంగా మనందరం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. మన తెనాలి ప్రాంతంలో ప్రజలందరూ రాష్ట్రం యొక్క అభివృద్ధిని గురించి, రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల్ని మనం పక్కకు నెట్టివేయటానికి అవసరమైన పరిస్థితుల్లో మనందరం నడవాలని భావిస్తూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మరొక్కసారి ఆలోచించమని అధిష్టానానికి విన్నవించుకుంటూ.
చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలా, లోకేష్ గారు ఆలోచించాలా, ఎవరికి ఇస్తే ఈ సీటు గెలుస్తామనేది తేల్చుకున్న తర్వాతనే మీరు సీటు ఇవ్వండి. అంతేగాని ఓడిపోయే సీటు ఇస్తే మీరు ప్రభుత్వం ఏమి వెళ్తారు, ఓడిపోయే వాళ్ళకి సీటు ఇస్తే మీరు ప్రభుత్వం ఎట్లా వెళ్తారని అడుగుతున్నా. ప్రభుత్వం రావాలంటే గెలిచేవాడే రావాలా, ఎవరు గెలుస్తారంటే వాడే రావాలి. కానీ ఓడిపోయే వాళ్ళకి ఇచ్చి ఎవరికి ఇస్తే నేను పోటీ చేయాలని ఉన్నా. నేను నాకు కూడా ఉంది ఆశ, అది కరెక్ట్ కాదు కదా. నాకు ఎవడేస్తాడు ఓట్లు? ఓటింగ్ ఎవరికుంటే వాడిని ప్రజలు ఇవాళ క్యాండిడేట్లు కూడా ఆలపాటి రాజా గారికి సీటు ఇస్తే మేము గెలమనే స్థితికి కూడా వచ్చున్నారు కొంతమంది. మీరు అటువంటి మనోభావాలు, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఆలోచించండి. ఆలోచించి ఎవరు మెజార్టీ ఉంది, ఎవరు గెలుస్తారు అనేది తెలుసుకున్న తర్వాతనే మీరు సీట్ ఇస్తే బాగుంటుంది.
ఎమ్మెల్యే చేసి నన్ను మంత్రికి చేసిన ఆయనకి ఇవాళ ఆయన దగ్గర మీరు నాకు సీట్ ఇప్పిందని చెప్పి పొలిట్ బ్యూరో సభ్యుడిగా నన్ను పెట్టిన వాడి దగ్గరికి మీరు అందరూ వచ్చి సీట్ అడుగుతున్నారంటే నాకు ఏడుపు వస్తుందని చెప్పాడు. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి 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 వాళ్ళలాగా మనకి చేయాలని కాదు, అలాంటి సందర్భాలు ఇవి కరెక్ట్ కాదు. దయచేసి ఇలాంటివి వద్దు. నాయకుడు బాధపడతాడు, నాయకుడిని బాధ పెట్టే అంశం మనకు వద్దు. నేను ఒకటే.
కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. తెలుగుదేశం పార్టీ అంటేనే ఎంతో క్రమశిక్షణగా నడుచుకునే కార్యకర్తలనే పేరున్నది మనకి. దయచేసి మన ఏ ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామో అది తీర్మానం చేసుకోవడానికి మీరు అందరూ కూడా సహకరించాలి. బయట ఉన్న వ్యక్తులందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తమ్ముడు, రకరకాల మనోభావాలు ఉంటే అన్నిటి కూడా మన ఓపికగా వినాలి. దయచేసి బయట ఇంకో నాలపాటి సుబ్బారావు గారు అందరూ రావాలి, లోపల రావాలి. చలపతిరావు గారు, బయట రావాలండి, మీరందరూ లోపల రావాలి. బాబు మున్నా, రే ఇరవై రెండో వాడు మున్నా, దయచేసి ఇక్కడ ఉన్న వ్యక్తులు ఎవరు బయట నుండి అందరు లోపల తీసుకురండి. అప్పుడు దాకా కూడా మాట్లాడినాం మీరు, ఎందుకంటే ఓ మంచి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని వదిలేసి టీలు తాగుతాను పిచ్చాపాటి మాట్లాడుకుంటా బయట నిలబడ్డా అది భావ్యం కాదు. మా నాయకుడి మీద గౌరవం అనేది ఉంటే మీ గౌరవం లోపలికి వచ్చి చూపించండి, బయట నిలబడి కాదు. దయచేసి లోపలికి రావాలి.
అనుసారంగానో లేకపోతే వేరే ఉద్దేశంగా ఈ యొక్క సమావేశం
మన ఏ ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామో కోరుతా ఉన్నాం. మన ఏ ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామో అది తీర్మానం చేసుకోవడానికి మీరు అందరూ కూడా సహకరించాలి. బయట ఉన్న వ్యక్తులందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మా నాయకుడి మీద గౌరవం అనేది ఉంటే మీ గౌరవం లోపలికి వచ్చి చూపించండి, బయట నిలబడి కాదు. దయచేసి లోపలికి రావాలి.
ఎనభై శాతం ఓటింగ్ ఉన్న ఎనభై వేలు ఓట్లతో మనం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు మనకి ఎనభై వేలు ఓట్లు వచ్చినాయి. ఇది ఎక్కడ విడ్డూరం? ఏడు ఎనిమిది శాతం ఉన్న ఆయన నాకు సీటు నాకు సీటు నాకు సీటు అంటే తప్పులేదు. మీకు బలమైన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి, ఖచ్చితంగా ఎల్లు. ఈ పొత్తు దానికోసమే కదా, ఈ అధికారాన్ని తీసుకురావడం కోసమే కదా. కేవలం ఏడు ఎనిమిది శాతం ఉన్న వాళ్ళు నలభై ఏడు శాతం ఓటింగ్ ఉండండి, నాది నాది అంటే ఇది ఎక్కడ విడ్డూరం? విచిత్రం కాదా? నువ్వు బలంగా ఉంటే ఖచ్చితంగా అడుగు. అదేందయా కుద్దూసు నువ్వు అట్ట అడుగుతాయింది, వాళ్ళు బలంగా ఉన్నారు, వాళ్ళకి ఇన్ని వేలు ఓట్లు ఉన్నాయి, ఇంకో ఐదో పదో ఏడైతే వాళ్ళు గెలుస్తారు కదా అంటే తప్పు లేదు. మీకు వచ్చింది అంతా గతంలో. దయచేసి నేను మిమ్మల్ని ఏదో కించపరచాలనో తక్కువ చేయాలనో నా భావన కాదు. దయచేసి ప్రజా ఇవాళ జనసేన పార్టీ నాయకత్వాన్ని కార్యకర్తలు కూడా దయచేసి పెద్ద మనసుతో ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల నుండి ఏ విధంగా ఈ నియోజకవర్గంలో మీకు తెలుసు, మీ నాయకుడు ఎన్నిసార్లు వచ్చాడు, ఎన్ని కార్యక్రమాలు చేశారండి. ఈ ఆరు నెలల నుండి తప్పితే, పండగ పబ్బం తప్పితే మీరు ఎప్పుడన్నా ఈ నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాల్లో ఉన్నారని అడుగుతున్నా. ఏడున్నాం, మేమున్నాం, తెలుగుదేశం పార్టీ ఉంది ఆలపాటి రాజప్రసాద్ నాయకత్వంలో. ఏడా ఎండనక వానక పగలనక ఏడగా మూడు వందల అరవై నాలుగు రోజులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏడ పనిచేసాం, కార్యకర్తగా అండగున్నాం. ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రభుత్వం మీద యుద్ధం చేస్తా ఉన్నాం, కేసులు పెట్టించుకుంటున్నాం. మాకు అర్హత లేదా? మాకు అర్హత లేదా అని అడుగుతున్నా. ఏ విధంగా మీరు అడుగుతారు?
అందుకనే ఈరోజు ఈ కార్యకర్తల సమావేశంలోనే మా అధిష్టానానికి కూడా, మా నాయకత్వానికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా దయచేసి మా ఆవేదన, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకోండి. ఏ విధమైన పరిస్థితి తెనాలి నియోజకవర్గంలో ఉంది, తెనాలి ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఎవరిని కోరుకుంటున్నారు, నిజంగా బహిర్గతంగా మమ్మల్ని అందరినీ కూడా కూర్చోబెట్టండి, వాళ్ళు కూర్చోబెట్టండి, బలబలాలు ఎవరికి బలం ఉంటే వాళ్ళని సీటు కేటాయించండి అని చెప్పేసి కోరడానికి కోసమే ఈ యొక్క సమావేశ తీర్మానం కూడా.